Hi friends, welcome to Sk Ghani YouTube channel. మరొక విడత మీ ముందు న్యూ కేటగిరీ ప్రదర్శన రోజు ఈరోజు. ఆ న్యూ కేటగిరీ మనకు వచ్చిన జత అండి Rvs bulls, చిన్నపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తండి. కమాండ్గా దిగుతున్నారండి యామిని మోహన్ రావు గారు అండ్ సన్స్ అండ్ కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత గిత్తతో కమాండ్గా దిగుతున్నారండి. వడ్లమూడి గ్రామానికి ఈరోజు న్యూ కేటగిరీ ప్రదర్శన వచ్చిన జత అండి ఇది Rvs bulls. Command Yamini Mohan Srirao గారు, యామిని గారు అండి, కొత్తపాలెం గ్రామం సర్పంచ్ గారు గిత్తతో కమాండ్ దిగుతున్నారండి.